జై గురుదత్త, శ్రీ గురుదత్త. ప్రకృతికి మనిషికి సంభాషణ అనేది ఎప్పుడు మొదలైందో నాకైతే తెలియదు, కానీ అది నిరంతరం కొనసాగుతూనే ఉండేటటువంటి ప్రక్రియ. నిజానికి ప్రకృతి ఆరాధనలో చేసే స్తోత్ర పాఠాలు కావచ్చు, ఆదిమ కవిత్వం కావచ్చు, భావ వ్యక్తీకరణలు కావచ్చు, అవన్నీ కూడా ఆ సంభాషణలో భాగాలే అవి. అయితే ఆ సంభాషణ అనేది ఎప్పుడూ ఏకముఖం కాదు, అది ద్విముఖమే. ఆ క్రమంలోనే మనిషి మట్టితో, మట్టి మనిషితో ఎన్నటికీ రద్దు చేసుకోలేని రహస్య ఒప్పందాలు చేసుకుని ఉండవచ్చు. అందుకోసమే గాలి ఊసులు పంచుకుంటుంది, నేలమారే ఋతువులలో అలుపులేని గమకాలు తీస్తుంది, నింగి నిరంతరం విశ్వ సంగీతాన్ని వినిపిస్తుంది, రాతి కొండల సైతం మనిషితో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాయి, చెట్టు చేమ మనిషిని పలకరిస్తూనే ఉంటాయి, పువ్వులు నవ్వుతాయి, కొమ్మల గూళ్ళలో పిట్టల కథలు చెబుతాయి, సెలయేళ్లు మనిషితో సల్లాపాలాడుతూ ఉంటాయి, జలపాతాల దూకుడు సంవాదాలు చేస్తాయి, సాగరాలు ఘోషిస్తూ ఉంటాయి, నదులు వరదలుగా పొంగి పొర్లుతూ ఉంటాయి, అలలు చేతులు జోడించి అభివాదాలు చేస్తాయి సాగరాలు. అయితే వినటానికి చెవులుండాలి, మనస్సుండాలి, హృదయ భాష తెలియాలి, వాటి మధ్య వీడని బంధం ఉండాలి, అందులో ఖచ్చితంగా లీనం కావాలి. అప్పుడు ఒక కళాప్రపంచం అనేది ప్రభవిస్తుంది. అటువంటి కళాప్రపంచంలో బ్రతికి ప్రకృతిని ఆస్వాదిస్తూ తనదైన శైలిలో కవిత్వం పండించిన కవిగా, జానపద నాటక కథకులుగా, సృజనాత్మకతకు మారుపేరుగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండకు సమీప గ్రామమైన శ్రీరంగపట్నంలో వెలిసిన అనర్ఘరత్నంగా, ఒక న్యాయవాదిగా, చరిత్రను బోధించే ఉపన్యాసకులుగా, కవిత్వమే తన శ్వాసగా శ్వాసించిన వ్యక్తిగా, ఇంటి పేరులోనే కవిని దాచిన కొండగా, సాహితీమూర్తిగా రాన్మహేంద్రవరం అంటే రాజమహేంద్రవరం పేరు చెప్తే పులకించిపోయే వ్యక్తిగా తెలుగు ప్రజలు ఎచ్చట ఉన్నా వారి మనసులో స్వచ్ఛమైన వారి రచనలతో చెరగని ముద్ర వేసిన మహానుభావుడిగా నేటి మన ప్రాతస్మరణీయులుగా గుర్తింపు పొందిన వారు కవికొండల వేంకట్రావు గారు. నేడు వారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కవికొండల వేంకట్రావు గారు నందననామ సంవత్సరం ఆషాఢ బహుళ ఏకాదశి మృగశిరా నక్షత్రయుక్త బుధవారం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం తాలూకాలోని శ్రీరంగపట్నంలో వీరు జన్మించారు. వీరిది భరద్వాజ గోత్రము, యాజ్ఞవల్క సూత్రము. వీరు వీరి కుటుంబానికి సంబంధించినంత వరకు తల్లి తండ్రి ఎవరు ఏంటి అనే విషయాలు చాలా స్పష్టంగా చెప్పడానికి మనం వీరు రాసినటువంటి నాటకం విప్ర సందేశం అని ఒక నాటకం ఉంది. నటీ సూత్రధారుల సంభాషణ ఎందు వీరి వృత్తాంతము చాలా స్పష్టంగా చెప్పబడింది. అక్కడ చాలా విప్ర సందేశంలో చాలా విప్ర సందేశం చాలా బాగుంటుందండి. ఆ విప్ర సందేశంలో చాలా స్పష్టంగా ఒక పద్య రూపంలో ఆయన వారి కుటుంబాన్ని గురించి చెప్పుకున్నారు. శృంగారవంతమౌ శ్రీరంగపట్టణ జనపద రాజంబు జన్మభూమి సకల వేద జ్ఞాన సంపన్న సత్తముండ భరద్వాజుండ కులగురుండు కవికొండలాన్వయార్ణవ పూర్ణచంద్రుడు నరసింహమతి యశోన్నతుడు తండ్రి గాడిచెర్ల కులాబ్ది గర్భ ముక్తాఫల అమల సుగుణి శేషమాంబ తల్లి. ఎంత స్పష్టంగా వారు విప్ర సందేశంలో రాసుకున్నారంటే వారి యొక్క తల్లిదండ్రుల పేరును, వారి కులగురు ఎవరు అనే విషయాలు చాలా స్పష్టంగా, ఏ గోత్రము అనేది చాలా స్పష్టంగా రాసుకున్నారు. భరద్వాజ గోత్రము అని రాసుకున్నారు, యాజ్ఞవల్క సూత్రము అని చెప్పుకున్నారు. అదేవిధంగా నరసింహారావు గారి తండ్రి అని, తల్లి ఏమో శేషమాంబ అని చాలా స్పష్టంగా విప్ర సందేశంలో వృత్తాంతం వీరి వృత్తాంతం తెలియజేసుకున్నారనమాట. అయితే తండ్రి గారు భూస్వాములైన నరసింహారావు గారు, వీరు వీరికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో కవికొండల వేంకట్రావు గారు పెద్దవారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అంటే దాదాపు కవికొండల గారికి ఏడేళ్ళు నిండక నుపే శేషమాంబ గారు చనిపోయారు. అంటే మాతృవియోగం అనేది ఆయనకి ఆరు ఏడు సంవత్సరాల లోపులోనే మాతృవియోగం వచ్చేసింది. తర్వాత వీరి తండ్రి గారు నరసింహారావు గారు, భూస్వామి అయినటువంటి నరసింహారావు గారు ద్వితీయ వివాహం చేసుకున్నారు. ఆమెకు ఒక పుత్రిక మాత్రమే పుట్టింది. ఆమె తన సవతి పిల్లలను సొంత పిల్లల వలె చూసుకున్నారు. ఎంత గొప్ప విశేషం చూశారండి.
శేషమాంబ గారికి ముగ్గురు పిల్లలుంటే తర్వాత పుట్ నరసింహారావు గారు పెళ్లి చేసుకున్నటువంటి ఆమెకు ఒక పుత్రిక పుడితే ఈ మూడు ప్లస్ ఒకటి ఈ నలుగురిని కూడా సొంత బిడ్డల్లాగా ఆవిడ సవతి తల్లి చూసుకున్నారన్నమాట. కవికొండల గారు నయనరేఖను వ్యాసంలో తన బాల్య స్మృతులు నెమరవేసుకున్నారు. నేను పుట్టినట్టి పుట్టినట్లు చెప్పిన ఒక మిద్దెపై గది ఒకటి ఉన్నది. అది ఐదారేళ్ల వయసులో చల్లని చూపులతో నేను ఒక మిద్దె మీద ఉండేవాడిని. నా తల్లి చల్లని చూపులు నాకు స్పర్శించేవి. నృసింహ శతకం మా బామ్మ అప్పు చెప్పించుకునేది నా దగ్గర. ఆముదపు దీపం పెట్టేది బామ్మ. ఒక పెరుగు తెచ్చేది, ఆ పెరుగును పిల్లలందరికీ కూడా వడ్డించేది. వేసవిలో మామిడి తినేవాళ్ళం, పనస తినేవాళ్ళం, పనస ముక్కలు తినేవాళ్ళం. వానాకాలంలో బత్తాయి, శీతాకాలంలో తేగలు, రేగుపళ్ళు తినేవాళ్ళం. ఇలా విషయాలన్నీ చెప్పుకుని ఆయన నయన రేఖలు ఈ విషయాలన్నీ అంటే ఆయన సొంత విషయాలు చెప్పుకుని ఆయన మురిసిపోయేవారండి. ఆయన జీవిత విశేషాలు, ఆయన బాల్యంలో జరిగిన విశేషాలన్నీ కూడా ఆ నయన రేఖలో చాలా స్పష్టంగా మనకు కనిపిస్తాయి. సమిష్టి కుటుంబం అయిన పినతండ్రులు ఎంత గౌరవంగా ఉండేవారంటే అంత గౌరవప్రదంగా ప్రేమగా చూసుకునేవారు. తండ్రి ఎప్పుడూ కూడా ఈయన్ని ఇబ్బంది పెట్టలా, కసిరి కొట్టలేదు. బాల్యంలో ఏ కొదవ లేకుండా హాయిగా గడిచిపోయింది, తృప్తిగా జీవించారండి. గడిపినన్నాళ్ళు కూడా చాలా తృప్తిగా, బాల్యం అంతా కూడా చాలా ఆనంద భరితంగానే ఉంది ఆయనకి. తల్లి మరణించిన ఆమె స్వరూపం తన స్మృతి పదంలో లేనందువలన, అంటే బహుశా ఆయనకి ఐదు ఆరు సంవత్సరాలు అప్పటికి కొంత కొంత జ్ఞాపకం ఉందంతే, స్మృతి పదంలో పూర్తిగా లేదు. అందువలన ఆయన ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారు. తల్లి రూపాన్ని గుర్తు చేసుకోవడానికి ఎలా ఉంటుంది తల్లి స్పర్శ అనేది గురించి ఆయన చాలా బాధపడుతూ ఉంటారు. తల్లి లేనివాడికి తెలుస్తుందండి తల్లి విలువ అనేది ఏంటనేది. నీ చూపు, నీ శరీరం, నీ ఊహలు నావే అని తల్లి శేషమాంబ గారి గురించి ఈయన ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. బాల్యమున వీరి విద్యాభ్యాసం అంతా కూడా శ్రీరంగపట్నంలో జరిగిందండి. ఆ తర్వాత బిఏ పట్టాను మాత్రం రాజమహేంద్రవరంలో పుచ్చుకున్నారు. అంటే పంతొమ్మిది వందల పదమూడు ఆ టైం ఆ సమయంలో ఉన్నారు. బిఎల్ పట్టాను మాత్రం మద్రాసులో పొందారు. పంతొమ్మిది వందల ఆరో సంవత్సరం అంటే ఇంచుమించు ఆ సంవత్సరాల్లో పద్నాలుగో ఏట ఆయన కవికొండలరావు గారికి వివేకవర్ధనమ్మతో వివాహం జరిగింది.
తర్వాత సంతాన ప్రాప్తి లేక ఆమె అనుకోని కారణాల రీత్యా వివేకవర్ధనమ్మ గారు స్వర్గస్థులయ్యారు. బహుశా తండ్రి యొక్క వాతావరణం, తండ్రి ఛాయలు ఈయన మీద కూడా పడ్డాయి. తండ్రి రెండో మ్యారేజ్ ఎలా అయితే చేసుకున్నారో ఈయన కూడా వివేకవర్ధనమ్మ గారు చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఈయన దమయంతి లక్ష్మీదేవమ్మ దేవమ్మతో వివాహం జరిగింది, ద్వితీయ వివాహం. వీరికి ఇరువురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు కూడా వీరికి జన్మించారు. వీరు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ చూపేవారు. భోజనపు అలవాట్లు మొదటి నుండి కూడా చాలా నియమబద్ధంగా ఉండేవారండి. సాయంత్రం భోజనం సర్వసాధారణంగా పిల్లలతో కలిసి ఒకే పంక్తిలో చేసేవారు. ఆ సమయాన వార్తాపత్రిక విశేషాలు పిల్లలతో ముచ్చటించేవారు ఈయన. చక్కగా ఆ పిల్లలతో అంటే ఏడుగురితో కూడా, ఇరువురు కుమార్ కుమారులు, ఐదుగురేమో కుమార్తెలు ఉన్నారు కాబట్టి ఈ ఏడుగురితోనూ ఈయన ముచ్చటించేవారు, చాలా చక్కగా మాట్లాడుతూ ఉండేవారు. వీరు అనుకున్న వెంటనే జరగాలనుకునేటటువంటి గొప్ప వ్యక్తి అండి. ఏదైనా సరే ఒక మాట అనుకున్నారు అంటే అది జరిగిపోవాల్సిందే, అది జరిగే వరకు ఆయన నిద్ర పట్టేస్తారు, జరిగి తీరాల్సిందే అనుకునేవారు. ఒకసారి స్వగ్రామం అయిన శ్రీరంగపట్నం వెళ్ళినప్పుడు తిరిగి రాజమహేంద్రవరానికి ఉదయం అర్జెంటుగా కోర్టు పని మీద బయలుదేరాల్సిన పరిస్థితి ఏర్పడింది. బస్సులు రాకపోవడంతో దాదాపు పదమూడు మైళ్ళు కాలినడకన వచ్చేసి ఆయన ఆలోచించాలి, అసలు బస్సు గురించి ఆలోచించాలి, కాలినడక మీద వచ్చేసారు. ఆయన రాజమహేంద్రవరం చేరుకున్నారు. అంటే శారీరకంగా మంచి పటుత్వం ఉన్నవారండి, మంచి ఆరోగ్యం కలిగినటువంటి వ్యక్తి. ముందు అన్నిటికన్నా మానసికంగా ధీశాలండి ఈయన, మానసికంగా చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. కవికొండల గారు పంతొమ్మిది వందల పదిహేనులో బిఎల్ పట్టాను రాకమునుపు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో టైలర్ ఉన్నత పాఠశాలలో హిస్టరీ ఉపాధ్యాయులుగా పనిచేశారండి. చరిత్ర చెప్పేవారు. ఆ కాలంలో వీరి విద్యార్థులకు అత్యంత ప్రీతిపాత్రులుగా ఉండేవారు. అంటే విద్యా బోధనలో నవీన పద్ధతుల ద్వారా విద్య బోధించేవారండి. చాలా స్పష్టంగా మాట్లాడేవారు, స్పష్టమైన విధానంతో ఆయన పిల్లలకి చెప్పేవారు. అందువలన వీరు విద్యా విధానాన్ని వదిలి బయటికి వస్తున్నా పిల్లలు చాలా బాధపడ్డారు. అయ్యయ్యో, ఇలాంటి కవికొండలరావు గారు మాస్టర్ లాంటి వారు మనకు లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి చాలా బాధపడేవారటండి. అంత స్పష్టంగా పిల్లవాడికి అలా చేరేది అనమాట ఆయన చెప్తుంటే. వీరు రాజమహేంద్రవరంలో పంతొమ్మిది వందల పదహారు నుండి ఇరవై రెండు వరకు లాయర్ వృత్తిని చేపట్టారండి. ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు కూడా నరసాపురంలో లాయర్గా నుండి అనంతరం రాజమండ్రికి మళ్ళీ వచ్చి స్థిరపడ్డారు. అంటే వీరిది సంబంధ బాంధవ్యాలు నరసాపురం రాజమండ్రితో ఎక్కువగా ఉన్నాయని మనకి తెలుస్తోంది. వీరి కవితా రచన ప్రారంభించేసరికి పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో నవ్యాంధ్ర సాహితీ రాజధానులైన గుంటూరు, బందరు, రాజమహేంద్రవరం, విజయనగరంలో అనేక మార్గంలో నవ్య సాహిత్యోద్యమములు మొలకెత్తడం ప్రారంభించాయి అప్పుడే. ఆ ప్రభావంతో వీరు నవ్య కవితా శాఖలలో పలు గీతికలు రచించి సమాజంలో అట్టడుగునున్న శ్రామికుల కష్టాలను చూసి అభ్యుదయ ధోరణిలోకి కొన్ని రచనలు చేశారండి. అంటే శ్రామిక వర్గము అంటే ఈయన బాగా ఇష్టపడిపోయేవాడండి. శ్రామికులు అంటే చాలు ఎంత ఆనందపడిపోయేవాడంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవాలి, ఎంతో కాయ కష్టం చేస్తారు అనుకునే దృక్పథంతో ఉండేవారు. ఆ రోజుల్లో బహుళంగా చిలకమర్తి వారి గయోపాఖ్యానము, బ్రహ్మాండంగా వడ్డాది వారి వేణీ సంహారము, చక్కగా చెప్పాలంటే కందుకూరి వారి శాకుంతలము, ఇలా చాలా చక్కగా శ్రీపాది వారి బొబ్బిలి నాటకము, ఇలా చాలా చాలా వరకు కూడా రంగస్థలం మీద ఎక్కువగా జరుగుతూ ఉండేవండి. వాళ్ళు రాసినవి ఏవైతే ఉన్నాయో అవే రంగస్థలం మీద నాటకాలుగా వచ్చేవి అన్నమాట. అలాగే కవికొండలరావు గారి ప్రభావం వీరి మీద, అంటే ఆ నాటకాలు ఏవైతే ఉన్నాయో వీరి మీద ఎక్కువ ప్రభావితం చేసాయని మనం చెప్పుకోవచ్చండి. ఈ కాలంలోనే శతకములన్నింటినీ కూడా రచించి ముద్రించారండి. ఒక ప్రబంధముగా ఆయన రచించడం జరిగింది. ఇక గద్య రచనలో వీరు కూడా ఏమి తీసుకోలేదండి. ఎంత చక్కగా గద్య రచన చేసేవారంటే నవలా రచనలు చేశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల పదహారులో మొదటి నవల, పంతొమ్మిది వందల ముప్పై మూడులో రెండో నవల రచించారండి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నాటక రచనలు కూడా ప్రారంభించి ఏడు నాటకాలు రచించారు. వానిలో ఒక్కటి మాత్రమే లభ్యమవుతోందండి, ముద్రితమైంది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతంలో ఆ కథలు. అయితే దాదాపు ఈయన చిన్న చితకా కలిపి మూడు వందల వరకు కూడా ఆ రూపకాలు కల్పించారని కూడా మనకు తెలుస్తోంది. చాలా అద్భుతంగా ఈయన రాసే వ్యాసాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉండేవండి. వ్యాసాలు కూడా ఇంచుమించు వంద పైగా వంద పైచిలుకు వ్యాసాలు రాసినట్లే మనకు తెలుస్తోందండి. లభ్యమయ్యేటటువంటి వనరులు బట్టి మనకి తెలిసేటటువంటి అంశాలు ఏంటంటే వంద నుంచి నూట యాభై వరకు కూడా వ్యాసాలు రాశారు గొప్ప గొప్ప వాటి మీద అని కూడా మనకు తెలుస్తోంది. కవికొండల గారు తన కవితా వే వేళ చాలా వరకు కూడా ప్రకృతితో సంబంధం ఉన్న వాటిని కూడా ఆయన చెప్పేవారండి. నాలో ఈ కవిత్వం ఉన్నది కళాశాల వాతావరణాన్ని, గౌతమీ విలాసాన్ని మా పూర్తయి శ్రీరంగపట్టణపు ప్రకృతి మా ప్రమేయాన్ని బట్టి పుట్టుకొచ్చి ఇప్పటికీ ఇమ్మారు ఋతువులే అక్షరకోటి పడగలెత్తింది అని. శ్రీరంగపట్నం అంటే ఆయనకి చాలా ప్రాణం అండి. శ్రీరంగపట్నం ఏ మాట వచ్చినా శ్రీరంగపట్నాన్ని ఉదహరించేవారు మహానుభావుడు. అంటే ఆయన పుట్టింది శ్రీరంగపట్నంలో కాబట్టి ఆ పుట్టుక ఎక్కడైతే పుట్టారో దాన్ని ఎక్కువ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారండి. అంటే అంత ఇష్టపడేవాడు. అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అలాంటిది, ప్రకృతి రమణీయతని ఆయన ప్రకృతిలో పెరిగారండి. తల్లి చనిపోవడం వలన ప్రకృతి బిడ్డగా ఆయన రాణించగలిగారు. ఎంత చక్కగా ప్రకృతి కవిత్వం చెప్పేవారంటే అంత చక్కగా ప్రకృతి గురించి కవిత్వాలు రాసేవారు.
అయి అయితే ఆయన మూఢనమ్మకాలకి చాలా దూరంగా ఉండేవారండి. చాలా దూరం పెట్టేవారు మూఢనమ్మకాలన్నింటినీ కూడా. అసలు అసలు ఆయన కవిత్వం వింటుంటేనే ఎంత చక్కగా అనిపిస్తుందంటే అంత చక్కగా అనిపిస్తుంది. ఆయన రాసిన కథలు కానీ ఆ గీతికలు కానీ అవన్నీ చూస్తుంటే ఎంత చక్కగా అనిపిస్తుందంటే అంత చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఆయన ప్రతి దాంట్లో కూడా ఎంత సంస్కారవంతంగా రాశారు అనేది మనకి చాలా ప్రస్ఫుటంగా తెలుస్తుందండి. అక్కడ ఒక విషయం రాసుకునేవారు ఆయన, నేను పుట్టినటువంటి గదిలోనే నా తల్లి చనిపోయింది, నేను తిరిగే పొలం గట్టునే నా తండ్రికి దహన సంస్కారం జరిగింది, నేను ఇవన్నీ నా హృదయంలో నిండిపోయి ఉన్నాయి ఇవన్నీ కూడా అని ఆయన చాలా చోట్ల ఇవి చెప్పడం జరిగింది, రాసుకోవడం కూడా జరిగిందండి. వీరికి షష్ఠి పూర్తి జరిగిన సందర్భంలో చాలామంది రాజకీయవేత్తలు, సాహితీవేత్తలు కూడా వీరి దగ్గరికి వచ్చారండి. వచ్చినప్పుడు శ్రీ భోగరాజు పట్టాభిరామయ్య గారు ఒక మాట అన్నారు, జాతీయ నిర్మాణం కేవలం రాజకీయవేత్తలతో కాక కవులు, గాయకులు, పండితులు, చిత్రకారులు మొన్నగ మహనీయులచే పరిపక్వం పొందుతుంది. స్వతంత్ర భారత్లో అగ్రస్థానం ప్రథమ తాంబూలం ఇవ్వాలి అంటే మన కవికొండల వెంకట్రావు గారికే ఇవ్వాలి అని ఆయన షష్ఠి పూర్తి రోజున భోగరాజు పట్టాభిరామయ్య గారు కవికొండల గారి గురించి చెప్పారండి. అలాగే పింగళి లక్ష్మీకాంతం గారు కూడా ఒక మాట అన్నారు, కృత్రిమ యశోలాభ లోభమునకు వశుడురై ధీరులతో అలా ధీరుల్లో వెంకట్రావు గారు అగ్రేశ్వరుడు. అంటే యశోలోభమునకు వశుడైనటువంటి ధీరులలో అగ్రేశ్వరుడు ఎవరయ్యా అంటే మన ఈ కవికొండల వెంకట్రావు గారి అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా శ్రీ శివశంకర స్వామి గారు కూడా ఒక మాట అన్నారు, కవికొండల వారి రచనలు ఆధునికాంధ్ర సారస్వతమున అలంకారాలు, వీటి ప్రతిభ సర్వ వీరి యొక్క ప్రతిభ ఏదైతే ఉందో అది సర్వ సర్వతోముఖమైనది అని ఆయన్ని చాలా కీర్తించారండి శివశంకర స్వామి వారు కూడా. ఇలా మహానుభావులు అందరూ కూడా అందరూ కూడా కీర్తించిన వారే. శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు ఒక మాట చెప్పారు. ఒకనాడు సాయంకాలం విహారం కోసం రాజమహేంద్రవరం పొలం మేరల్లో దాటిపోయినాము. అయినా మేము అలా వెళ్ళాలని అనుకున్నాం. సాయంత్రం వేళ అయింది, వెళ్ళాలనుకున్నాం. ఆయన నేను కలిసి వెళ్ళాం. దారి పక్కన గడ్డితో పాటు మొలిచే మొక్కల్ని దాని సన్నని కాడ చివర గంధపు గిన్నె ఆకారంలో రేగి గింజంత సైజులో మిరపగింజల వంటి తెల్లని దళాలతో ఉన్న పువ్వుని కాడతో తెంపి దీన్ని ఏమంటారు అని గడ్డి కోసే ఆవిడతో అడిగారు.
వీటిని వెంటనే అక్కడున్న గడ్డి కోసేటటువంటి ఆవిడ ఇరికెలు బాబు, దీన్ని ఇరికెలు అంటారు అన్నారు. ఆమె ఎంత చక్కగా చెప్పిందో ఆ పేరు. మర్నాడు ఉదయమే ఒక లలితమైన కథ ఇరికెలు తయారైపోయింది. వీరి విచిత్ర ఊహలన్నీ కూడా అలాగే ఉంటాయి. ఈయన ఎంత సృజనాత్మకత్వం ఉండేవారంటే అంత సృజనాత్మకత్వం ఉండేవారు అని ఈ చిన్న ఉదాహరణ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు ఆవిష్కరించారు ఆయన షష్ఠి పూర్తి మహోత్సవంలో. అంటే ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. ఈయన నిజంగా చెప్పాలంటే పంతొమ్మిదో శతాబ్దంలో ప్రభవించిన అఖండుల్లో ఈయన ఒకళ్ళండి. ఇంకా తిరిగి చూసుకోకలేదు, అంత ఇదిగా ఉండేవారు. ఇంద్రగంటి హనుమశాస్త్రి గారు ఈ విషయాన్నే చెప్పారు. పంతొమ్మిదో శతాబ్దంలో ప్రభవించిన అఖండుల్లో మన కవికొండల వారు ఒకళ్ళు. అదేవిధంగా ఏ పని విషయంలో అయినా చాలా రిజర్వ్డ్గా ఉండేవారండి ఆయన. కవి సమ్మేళనాలు ఎక్కడ జరిగినా ఆయన వెళ్ళేవారు కాదు, హాజరయ్యేవారు కాదు. ఆయన ఆయనగానే ఉండేవారు. నా గొప్పతనం అక్కర్లేదు, నేను పది మందికి తెలియచేయాలి అంతే. మహానుభావుడి యొక్క ఉద్దేశం ఎప్పుడూ అలాగే ఉండేది. శాల్వాలు కప్పించుకుందామని, బిరుదులు రావాలని, సర్టిఫికెట్లు కావాలని ఆయన కోరుకోలేదండి. ఏ సమ్మేళనాలకి ఎంత గొప్పవాళ్ళు పిలిచినా వెళ్ళేవాడు కాదు. చాలా గొప్ప పట్టుదల మనిషి, సామాజిక స్పృహ కలిగించేటటువంటి రచనలు చేశాడండి ఆయన. ఆయనది ఎవరు చదివినా సామాజిక స్పృహ అనేది ఖచ్చితంగా దా వారి మీద ఖచ్చితంగా కలుగుతుంది అని మాత్రం మనం తెలియజేయచ్చండి. అయితే కవికొండల వెంకట్రావు గారి కవిత్వం రెండు విధాలుగా కలదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకటి సాంప్రదాయ కవిత్వం, రెండోది నవ్య కవిత్వము. సాంప్రదాయ కవిత్వం నాలుగు ప్రక్రియలు కలవండి. అందులో ప్రబంధము, లఘుకావ్యము, శతకము, దండకము. అయితే ఈ ప్రబంధాలు, దండకాలు, శతకాలు ఆయన చాలా స్పష్టంగా స్పష్టంగా రాసుకున్నారండి ప్రతి దాంట్లోనూ కూడా. అయితే దండకాలకు వచ్చేటప్పటికి కవికొండల వెంకటరావు గారు దండకాలను చాలా అద్భుతంగా రాస్తారండి ఆయన. శ్రీకృష్ణ దండకము, గజ దండకము, సూర్య దండకము, శనేశ్వర దండకము. శనేశ్వర దండకం బహుశా తక్కువ మంది రాశారండి, వాళ్ళలో వీరొకరు. ఆ తక్కువ మంది రాసిన వాళ్ళలో కవికొండల వెంకటరావు గారు ఒకళ్ళు. అయితే శనీశ్వర దండకం వీరు రాసినటువంటి ఈ దండకం ఇప్పుడు అలభ్యం అండి, లభ్యం కావట్లేదు. కానీ మహానుభావుడు రాసినవన్నీ కూడా చాలా గొప్ప అయిన విషయాలండి. అంత గొప్పగా రాసేవారైనా ఏవి రాసినా, ప్రబంధాలు రాసినా, దండకాలు రాసినా, శతకాలు రాసినా, ఏమి రాసినా చాలా అద్భుతంగా పండించేవారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే దామెర్ల రామారావు గారు రాజమహేంద్రవరం చెప్పాము అంటే కళల్లో ప్రసిద్ధి అయినటువంటి పేరు దామెర్ల రామారావు. ఈయన పేరు చెప్పిన తర్వాతే మిగతా వాళ్ళ పేర్లు చెప్పాలి. దామెర్ల రామారావు గారు కవికొండల వెంకట్రావు గారికి మిత్రుడు, ఆప్తుడు, బంధువు కూడా ఒక రకంగా చెప్పాలంటే. రాజమహేంద్రవరం కళాశాలలో చదువు సాగించే రోజుల్లో కవికొండల వారు, అడివి బాపిరాజు గారు, దామెర్ల రామారావు గారు అత్యంత సన్నిహితంగా ఉండేవారండి వీళ్ళు.
గొప్ప మిత్రులుగా ఉండేవారు. అయితే దామెర్ల రామారావు గారికిను మన కవికొండల వెంకట్రావు గారికి ఏదో కొద్దిపాటి చుట్టరికం కూడా ఉన్నట్లు మనకు తెలుస్తోంది. వీరిలో దామెర్ల వారు చిన్న వయసులోనే మరణించారండి. ఆయన మరణ వార్తను విని అసలు హృదయం ద్రవించిపోయిందండి కవికొండల వెంకట్రావు గారికి. నమ్మశక్యం కాలేదండి ఆయన. ఆయన ఎంత బాధాతృప్త హృదయంతో ఆయన ఒక మాట అన్నారు, ఆ కళారత్నమిస్పీ ఆ కళారత్నమిస్పీ కట్టెయగుటెట్లు నవనీతపు గుండె నాడి శోకమిట్లు చిత్రకారుని సొగస క్షితికి బరువైటెట్లు నమ్మజాలను నేను నమ్మనేరను హరీ. అతడు నా కొడుకంచు అమ్మ తలంచుట, అతడు తమ్ముడంచు అన్న స్మరించుట అఖిలాంధ్రలోకంబు అనుకొని ఉన్నదే లలిత కళ కొంగొత్త లాలిత్య మొదలంపు అతని కీర్తి అతులితంబనుచు శాంత పదమే వైపు స్వర్గ సుఖమెందెందు ఆధ్యాత్మికపు ముక్తి ఆత్మకెచట ఎటు ఎచ్చట అచ్చోట నీ ఆత్మ అమల నిచ్చల కాంతి నైక్యమయ్యుడుగాక అనుజరామరాయ అని ఆయన ఆసుగా ఒక పద్యాన్ని రాశారండి. అంటే అంత బాధాతప్త హృదయంలో కూడా చిన్న వయసులో దామెర్ల రామారావు గారు చనిపోయాడు అనే దాన్ని తట్టుకోలేకపోయాడు. ముందు నమ్మలా, ఆయన చనిపోయారు అన్న విషయాన్ని కూడా జీర్ణించుకోలేక ఆసుగా ఒక పద్యం రాశాడు. కవికొండల వారి తర్వాతి కాలంలో శ్రీశ్రీ గారు నాపై కవికొండల ప్రభావం ఉంది అని కూడా ఆయన చెప్పుకునేవారు. శ్రీశ్రీ గారు కూడా నాపై కవికొండల వెంకట్రావు గారి ప్రభావం ఎక్కువగా ఉంది అని ఆయన చాలా చక్కగా చెప్పుకునేవారండి. పంతొమ్మిది వందల ముప్పై వరకు కూడా ఆంధ్ర కవిత్వమున భావ కవిత్వము అప్రతిహతమానంగా ప్రభావం కలిగి ఉందనే చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై నలభై మధ్య భావకవిత్వముకు నిరసన ధ్వజం ఎత్తి నవ్య కవుల్లో శ్రీశ్రీ ముఖ్యు ముఖ్యుడిగా చెప్పుకోవచ్చు. అయితే ఇంచుమించుగా రెండు మూడు దశాబ్దాల పాటు యువజనుల్ని నవకవు కవుల్ని ఉత్తేజపరిచినటువంటి వారిలో శ్రీశ్రీ గారు ఒకళ్ళండి. అయితే ఈ శ్రీశ్రీ గారే ఆయన మహాప్రస్థానం కవికొండల గారి ప్రభావం పడింది అని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఈయన కాళరాత్రి ప్రభ అని ఒకటి ఉందండి, శివరాత్రి ప్రభ, సరే శివరాత్రి ప్రభ అని ఒకటి ఉంది. బహుశా ఆ శివరాత్రి ప్రభలో ఉన్న రాసిన కవికొండలరావు గారి ప్రభావం శ్రీశ్రీ గారి మీద చాలా చక్కగా పడిందని కూడా చాలామంది పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అంటే మహాప్రస్థానం చాలా స్పష్టంగా చాలా ఈ రోజుకి కూడా ఉత్తేజభరితంగా ఉంటుంది. అలాంటిది రాసిన శ్రీశ్రీ కూడా, యుగకర్తగా నిలిచిన శ్రీశ్రీ కూడా నేను కవికొండలరావు గారిది ఆదర్శంగా తీసుకున్నాను అన్న మాట అన్నారని మన పెద్దలు నేటికి కూడా అంటూ ఉంటారు. ఆయన నవళ్ళు అంటే కథలు ఎక్కువ రాసేవారండి కవికొండల వెంకట్రావు గారు. జమీందార్ కథ రాశారండి.
చాలా అద్భుతమైన కథ అండి జమీందారు కథ. ఇది అందరూ చదివి తీరాల్సిందే. ఆనాటి జమీందారీ వ్యవస్థ ప్రజల మనస్తత్వమును ప్రతిబింబింపజేసింది. అయితే కొద్ది కాలంలోనే జమీందారీ వ్యవస్థలు కొంచెం రద్దు అవ్వటం, ఆ పరిస్థితుల్లో రాసినటువంటి వ్యవస్థ అనమాట. కవికొండల వేంకట్రావు గారు కథ జమీందారుది బ్రహ్మాండంగా రాశారండి. ఇంకా ఇందులో తిరిగి చూసుకోకల్లా, ఎందువలంటే ప్రభుత్వం జమీన్లను స్వాధీనం చేసుకోగా జమీందారులు నష్టపరిహారంతో దర్పము భోగభాగ్యాలను మరిచి సామాన్య మానవుని వలె కాలినడకన సాగిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయండి. అంతవరకు జమీందారు హోదాలో ఉన్నవాళ్ళు ప్రభుత్వం ఎప్పుడైతే జమీన్లను స్వాధీనం చేసుకుందో సాధారణమైన వ్యక్తులుగా జనసంచారం చేసేవారు. వాళ్ళు రాణి మాత్రము నగలతో మేనాలెక్కి బయలుదేరిన వారు జమీందారులు. వారు మామూలు కాలినడకలతో వెళుతుంటే వాళ్ళ హృదయం ఎలా ఉంటుంది అని ప్రజలు జమీన్లు పోగా మేనాలు ఎందుకని ఆయన అప్పుడు అనేవారు. అలాగా ఆ మాటలు, ఆ ఎత్తిపొడుపులు, వారి బాధలు ఇవన్నీ కూడా జమీందారు కథలు ప్రస్ఫుటంగా ఆయన రాశారండి. అంటే ఆనాడు జమీందారుల నిస్సహాయ స్థితి, ప్రజల తిరుగుబాటును చక్కగా చూపినదే కథండి. ఎంత అద్భుతం అంటే జమీందా జమీన్ వ్యవస్థను ఎప్పుడైతే రద్దు చేశారో ఆ జమీందారుల యొక్క మనోవ్యధ, అంతవరకు వారు తిరిగేటటువంటి పెద్ద పెద్ద వాహనాలు లేక నడిచి వెళుతూ ఉంటే వాళ్ళు పడేటటువంటి మనోవ్యధ, ప్రజలు అనేటటువంటి మాటలు, ప్రజల్లో తిరుగుబాటు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్రస్ఫుటంగా మన కళ్ళ ముందు నిలిచే విధంగా జమీందారు కథని ఆయన చిత్రీకరించి రచించారండి. ఎంత అద్భుతమండి. ఒక దశాబ్ది తెలుగు కథల్లో జమీందారు కథ కూడా వెలిసిపోయిందండి, మామూలు కూడా కాదు. అంత చక్కగా జమీందారు కథను అద్భుతమైన సృష్టి చేశారు మన కవికొండల వేంకట్రావు గారు. ఆయన ఏది తీసుకున్నా ఏది తీసుకున్నా ఒక నవల తీసుకున్నా, ఒక ప్రబంధం తీసుకున్నా, ఏది తీసుకున్నా, ఒక శతకం తీసుకున్నా, ఒక గేయం తీసుకున్నా అంత అద్భుతంగా అత్యద్భుతంగా పండించేవాడు మహానుభావుడు. కవికొండల వేంకట్రావు గారికి దీర్ఘకాలిక ఆస్తమా ఉండేదండి. ఆ ఆస్తమాతోనూ బాధపడుతూ ఏడు నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో ప్రకృతిని ప్రేమించిన కవిగా ప్రకృతము ప్రకృతి మాత ఒడిలోకి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు మహానుభావులు కవికొండల వేంకట్రావు గారు. ఆయన ఎన్నో రకాలుగా తెలుగు ప్రజలను జ్ఞాన మార్గంలో వారి కవితలను ఆధారం చేసుకుని నడిపించారండి. ఇది మాత్రం వాస్తవం. ప్రజల్లో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలను తొలగించడానికే ఆయన ప్రయత్నం చేసేవారు. ఎంత అద్భుతమైన రచనలు చేశారంటే అంత అద్భుతమైన రచనలు చేశారు. ఎవరినీ కూడా ఆ కవి కలం నుంచి వదలలేదు ఆయన. అంత దివ్య దృష్టితో చూసేవాడు. ఆ కవి కళానికి అంత గొప్పతనం అనేది ఉంది. అటువంటి ఆంధ్ర వర్డ్స్వర్త్ కవికొండలరావు గారి గురించి నేటి తరానికి తెలియాలండి, ఖచ్చితంగా తెలియాలి. కవికొండల వెంకట్రావు గారంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో నేటి ప్రపంచం ఉంది. కనీసం నేటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దపడుతున్నటువంటి మన పిల్లలకి ఇలాంటి విషయాలు చాలా స్పష్టంగా తెలియజేయాలని మనసారాగా కోరుకుంటూ, నేడు వారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారు ఆంధ్రుల వీరగీతికి ఒకటి రాశారండి. చాలా అద్భుతమైన వీరగీతిక అది. ఒక్కసారి ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా ఒక్కసారి వీరగీతికని మనం పాడుకుంటూ మనం సెలవు తీసుకున్నామండి. కత్తి ఎక్కడ, కటారు ఎక్కడ, డమ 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 మోగే బేరి రణబే రణభేరి ఎక్కడ, ఆంధ్రుండెక్కడ, ఆంధ్రుని వీరులెక్కడ, వెలమలెక్కడ, రెడ్లెక్కడ, తెలగలెక్కడ, ధీం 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 గంట గంటలెక్కడ, తాటాకెక్కడ, వంతులు వ్రాసిన భారతమెక్కడ, ఆంధ్రుని కవులు నన్నయ్యెక్కడ, తిక్కన ఎక్కడ, ప్రగడ ఎక్కడ, ప్రభాతమోయే సుప్రభాతము, చిలుకలెక్కడ, శ్రీశైలమెక్కడ, ముఖలింగమెక్కడ, రాయలు ఏలిన విద్యానగరము పారముగా గల తుంగభద్రా నదీ జల పవనం బెక్కడ, మహాప్రసాదం మహాప్రసాదం, అందం బెక్కడ, చందం బెక్కడ, ఆంధ్రావని ఆంధ్రావని శ్రీ మహాలక్ష్మి హారతి పుట్టుక మేల్ మేల్కొల్పండోయ్ మేల్కొల్పండోయ్, నాగావళితో తాళం వేయుడు, గోదావరితో నాదం పలుకుడు, కృష్ణవేణితో నృత్యం పలుకుడు, కృష్ణవేణితో నృత్యం చేయుడు. జయ జయ ఆంధ్ర జయ జయ ఆంధ్ర జయ జయ ఆంధ్ర రాజనరేంద్ర జయ జయ ఆంధ్ర ఖడ్గతి కన్నా జయ జయ ఆంధ్ర మంత్రి భాస్కర జయ జయ ఆంధ్ర రుద్రమదేవి జయ జయ ఆంధ్ర మల్లి మల్లిమాంబిక జయ జయ ఆంధ్ర అక్కనమాదన బాలచంద్ర బల రంగారావు వెంగళరావు పాపారావు బడాబళి నివాళి ఆంధ్ర స్వాగతమాంధ్ర బహుపరాక్. కత్తి ఎక్కడ, కటారు ఎక్కడ, డమ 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 మ్రోగే భేరి రణ భేరి ఎక్కడ. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.